కూడా వాసన వచ్చేస్తున్నాయి, వీళ్ళకి విపరీత జబ్బులు వచ్చేస్తున్నాయి, ఊపిరితిత్తులు పీల్చుకోలేకపోతున్నారు, దోమలు దురదలు అన్నీ వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలు అవుతున్నారు. ఇది ఇమీడియట్గా దీని మీద గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా పంచాయతీరాజ్ గారు కూడా ఇక్కడ దృష్టి పెట్టి న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కూడా వాసన వచ్చేస్తున్నాయి, వీళ్ళకి విపరీత జబ్బులు వచ్చేస్తున్నాయి, ఊపిరితిత్తులు పీల్చుకోలేకపోతున్నారు, దోమలు దురదలు అన్నీ వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలు అవుతున్నారు. ఇది ఇమీడియట్గా దీని మీద గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా పంచాయతీరాజ్ గారు కూడా ఇక్కడ దృష్టి పెట్టి న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కూడా వాసన వచ్చేస్తున్నాయి, వీళ్ళకి విపరీత జబ్బులు వచ్చేస్తున్నాయి, ఊపిరితిత్తులు పీల్చుకోలేకపోతున్నారు, దోమలు దురదలు అన్నీ వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలు అవుతున్నారు. ఇది ఇమీడియట్గా దీని మీద గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా పంచాయతీరాజ్ గారు కూడా ఇక్కడ దృష్టి పెట్టి న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కూడా వాసన వచ్చేస్తున్నాయి, వీళ్ళకి విపరీత జబ్బులు వచ్చేస్తున్నాయి, ఊపిరితిత్తులు పీల్చుకోలేకపోతున్నారు, దోమలు దురదలు అన్నీ వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలు అవుతున్నారు. ఇది ఇమీడియట్గా దీని మీద గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా పంచాయతీరాజ్ గారు కూడా ఇక్కడ దృష్టి పెట్టి న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కూడా వాసన వచ్చేస్తున్నాయి, వీళ్ళకి విపరీత జబ్బులు వచ్చేస్తున్నాయి, ఊపిరితిత్తులు పీల్చుకోలేకపోతున్నారు, దోమలు దురదలు అన్నీ వచ్చేస్తున్నాయి, హాస్పిటల్ పాలు అవుతున్నారు. ఇది ఇమీడియట్గా దీని మీద గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా పంచాయతీరాజ్ గారు కూడా ఇక్కడ దృష్టి పెట్టి న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున.